నూతనంగా మదనపల్లి జిల్లా ఏర్పాటుతో 32 మండలాలున్న చిత్తూరు జిల్లా 28 మండలాలకు తగ్గిపోనున్నది. సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు మదనపల్లి జిల్లా త్వరలో ఏర్పాటు కానున్నది. జనవరి 1 లేదా 2వ తేదీ నుంచి మదనపల్లి నుంచి పరిపాలన సాగించేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. ఆ మధ్య అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ 5 రోజుల పాటు మదనపల్లిలో పర్యటించి వివిధ శాఖల కార్యాలయాల కోసం సుమారు 35 భవనాలను గుర్తించారు. మదనపల్లి జిల్లా ఏర్పాటుతో పాటు పుంగనూరు నియోజకవర్గంలోని 4 మండలాలను మదనపల్లి జిల్లాలోకి కలుపుతూ, పలమనేరు డివిజన్లోని బంగారుపాలెం మండలాన్ని చిత్తూరు డివిజన్లో కలుపుతూ నవంబర్ 26వ తేదీన అన్నమయ్య, చిత్తూరు జిల్లా కలెక్టర్లు ప్రాథమిక నోటిఫికేషన్ విడుదల చేశారు. 30 రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరించాల్సి ఉండగా ఆ ఇద్దరు కలెక్టర్లు ఎలాంటి ఫిర్యాదులు అందలేదు. మదనపల్లి జిల్లా ఏర్పాటుపై ఎవరికి అభ్యంతరం లేకపోవడంతో ఇందుకు కారణం. ఈ నెల 27న ఫైనల్ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉంది. వీలును బట్టి వెంటనే లేదా 4-5 రోజుల్లో ఆలస్యంగానైనా ఫైనల్ గెజిట్ విడుదల చేస్తారు. అప్పటి నుంచి జిల్లా పాలన ప్రారంభమవుతుంది. జనవరి 1 లేదా 2వ తేదీన సీఎం చంద్రబాబు మదనపల్లికి వచ్చి జిల్లాను ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని అధికార వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అమలు చేసిన సందర్భంగా ప్రారంభానికి ఆయన హాజరు కావచ్చని భావిస్తున్నారు. కొత్త సంవత్సరం కావడంతో పెన్షన్ల పంపిణీ కూడా జనవరి 1 కాకుండా డిసెంబర్ 31 తేదీ పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మదనపల్లిలో వివిధ శాఖల జిల్లా కార్యాలయాల గుర్తింపు కోసం 10 రోజుల కిందట ఉన్నతాధికారుల బృందం తీవ్రంగా గాలించింది. అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, జేసీ ఆదర్శ రాజేంద్రన్, సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి, తహసీల్దార్లు తదితర అధికారులు సుమారు 5 రోజులు పర్యటించి 35 భవనాలను గుర్తించారు. ఆయా భవనాల మ్యాపులు, మొత్తం కొలతల్ని సిద్ధం చేశారు. సబ్ కలెక్టరేట్ను కలెక్టరేట్గా మార్చనున్నారు. జీఎంఆర్ పాలిటెక్నిక్ లేదా బీటీ కాలేజ్ అనుబంధంగా ఉన్న బీఈడి కాలేజ్లో ఎస్పీ కార్యాలయం చేయవచ్చని ప్రతిపాదనలు పంపించారు. మంగళవారం అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యం కూడా మదనపల్లి జెడ్పీ హైస్కూల్ భవనాల్ని DO కార్యాలయం కోసం పరిశీలించారు. దీంతో చిత్తూరు జిల్లాలో ఇప్పటివరకు 32 మండలాలు ఉండగా పుంగనూరు, చౌడేపల్లి, సదుం, సోమల మండలాలను మదనపల్లి జిల్లాలో కలుపుతున్నారు. దీంతో వాటి సంఖ్య 28 తగ్గింది. 19 మండలాలతో మదనపల్లి జిల్లా ఏర్పాటు కానున్నది. పీలేరులోని 6, తంబళపల్లిలోని 6, పుంగనూరులోని 4, మదనపల్లిలోని 3 మండలాలతో కొత్త జిల్లా స్వరూపంగా ఉండనున్నది.